తన తమ్ముణ్ణి చంపిన విష్ణువుపై పగ సాధించడానికి తీవ్ర సంకల్పంతో ముందు బ్రహ్మ వల్ల వరాలు పొందడానికి హిరణ్యకశిపుడు తపస్సుకి వెళ్ళాడు. అప్పుడు అతని భార్య లీలావతి గర్భవతిగా ఉన్నది. ఆమె గర్భవాసాన్ని హతమార్చడానికి ఇంద్రుడు మాయోపాయంతో లీలావతిని చెరగొని ఆకాశ మార్గాన పోతూ ఉండగా నారదుడు ఎదురై, ఇంద్ర, ఎంత పనికి ఒడిగట్టావు? నీ ప్రయత్నాన్ని విరమించు. సర్వకాల సర్వావస్థలలో హిరణ్యకశిపుడు పగతో విష్ణువు గురించి తలంచువాడవడం వలన లీలావతి గర్భస్థుడైన శిశువుకు ఆ విష్ణు చింతన సంక్రమించి పగ కాస్త భక్తిగా అతనిలో రూపాంతరం పొందింది. ఇదే విష్ణుమాయ అయిన ప్రకృతి విశేషాలలో ఒకటి. లీలావతి గొప్ప విష్ణు భక్తుణ్ణి కనబోతున్నది. అందుచేత లీలావతిని విడిచిపెట్టి నీ దారిన నువ్వు వెళ్ళు అని నారదుడు చెప్పి లీలావతిని తన ఆశ్రమానికి తీసుకువెళ్లాడు. ఆశ్రమంలో నారదుడు వేదాంత విషయాలను, విష్ణు గుణగణాలను వర్ణిస్తున్నప్పుడు లీలావతి గర్భంలో ఉన్న బిడ్డ ఆసక్తిగా వింటూ ఊ కొడుతూ ఉండేవాడు. కొంతకాలానికి లీలావతి కుమారుణ్ణి ప్రసవించింది. తన నామమే జపిస్తున్న హిరణ్యకశిపుడికి బ్రహ్మ ప్రత్యక్షమై, వత్స, నీ తపస్సుకి మెచ్చితిని, నీకే వరం కావాలో కోరుకో అని అన్నాడు. దానికి హిరణ్యకశిపుడు సంతోషించి తనకు మృత్యువు లేకుండా చేయమని, తను ఎవరి చేతిలో ఓడిపోకుండా ఉండేటట్లు వరం ప్రసాదించమని బ్రహ్మను కోరాడు. అందుకు బ్రహ్మ, నాయనా, నేను నీకు అమరత్వం ప్రసాదించలేను. పుట్టిన ప్రతి ప్రాణి మరణించక తప్పదు. కాని ఏ విధంగా రక్షించగలనో చెప్పు. ఆ విధమైనటువంటి అన్ని శక్తులు నీకు ప్రసాదిస్తాను అని బ్రహ్మ అన్నాడు. భూమి మీద కాని ఆకాశంలో కాని, రాత్రి కాని పగలు కాని, ఇంట కాని బయట కాని, మృగం చేత కాని మనిషి చేత కాని, దేవతలు మరియు మొదలైన వారి వలన కాని, ప్రాణం ఉన్నదాని చేత కాని లేనిదాని చేత కాని, సృష్టిలో ఉన్న ఏ రూపం చేత కాని, ఇంకా ఎన్నో విధాలుగా తనకు చావులేని వరాలన్నీ కోరాడు. బ్రహ్మ అతను కోరిన వరాలన్నింటినీ ఇచ్చాడు. వరాలను పొందిన విజయగర్వంతో హిరణ్యకశిపుడు వస్తూ ఉండగా నారదుడి వలన జరిగింది విని నారదాశ్రమానికి వచ్చి కుమారుడి పేరు ప్రహ్లాదుడు అని నామకరణోత్సవం జరిగాక భార్యను కుమారుణ్ణి తన రాజధానికి తీసుకువెళ్లాడు. ఇంద్రుడిపై ప్రతీకారంగా హిరణ్యకశిపుడు ఇంద్రుడి మీదికి దండయాత్ర చేసి స్వర్గసింహాసనం ఆక్రమించాడు.
దిక్కులన్నింటినీ జయించి అష్టదిక్పాలకులను తన అదుపు ఆజ్ఞలో పెట్టుకున్నాడు. దేవతలని పశువులను బాదినట్లుగా బాదాడు. శచీదేవిని అవమానించబోతే లీలావతి అడ్డుకున్నది. హిరణ్యకశిపుడు విజృంభించి మునుల ఆశ్రమాలన్నీ తగలబెట్టించాడు. విష్ణువు విశ్వాసకులను చిత్రవధ చేయించాడు. శ్రీ మహావిష్ణువును ఎదుర్కోవడమే అతని ధ్యేయం. విష్ణువును కవ్వించడానికి చెయ్యవలసిన పనులన్నీ చేశాడు. అయినా విష్ణువు అతనికి తారసపడలేదు. వైకుంఠానికి దాడికి వెళ్ళాడు. అక్కడ కూడా విష్ణువు అతనికి కనబడలేదు. నాకు భయపడి అదృశ్యంగా దాక్కున్న పిరికిపందా అని హిరణ్యకశిపుడు తిరిగి వచ్చాడు. హిరణ్యకశిపుడి బాధలు సహించలేక దేవతలు తమను రక్షించమని శ్రీ మహావిష్ణువును వేడుకున్నారు. అప్పుడు విష్ణువు, మీరు భయపడవద్దు, మీ బాధలు కొద్ది కాలంలో తీరిపోతాయి. త్వరలోనే హిరణ్యకశిపుడికి ప్రహ్లాదుడు అనే కుమారుడు జన్మిస్తాడు. అతడు విష్ణు భక్తుడు. తర్వాత నేను హిరణ్యకశిపుణ్ణి వధిస్తాను అని శ్రీ మహావిష్ణువు దేవతలకు అభయమిచ్చాడు. ప్రహ్లాదుడు దినదిన ప్రవర్ధమానంగా ఎల్లప్పుడూ విష్ణుస్మరణ చేస్తూ పెరిగి పెద్దవాడవుతున్నాడు. తనకు అటువంటి కులద్రోహి ఎందుకు పుట్టాలి అని హిరణ్యకశిపుడు చింతించి గురుపుత్రులైన చండమార్కులకు ప్రహ్లాదుణ్ణి అప్పగించి విద్యాబుద్ధులు నేర్పమన్నాడు. ప్రహ్లాదుడు గురుకులంలో హరిధ్యానంతోనే చదువంతా పూర్తి చేశాడు. తోటి బాలురకు విష్ణుభక్తి ప్రబోధం చేసి మోక్షమార్గం పట్ల ఆసక్తి కలవారిగా చేశాడు. చండమార్కులు ప్రహ్లాదుణ్ణి తండ్రి దగ్గరికి తీసుకెళ్లారు. హిరణ్యకశిపుడు కుమారుణ్ణి తొడపై కూర్చోబెట్టుకుని, నాయనా, నువ్వు నేర్చిన విద్య తెలిసేలాగా మంచి పద్యం ఒకటి చెప్పు అని హిరణ్యకశిపుడు అన్నాడు. తండ్రి, గురువులు చెప్పిన చదువు అంతా క్షుణ్ణంగా నేర్చుకున్నాను. చదువులన్నింటికంటే గొప్పదైన చదువు విష్ణువునందు మనసు నిలపడం ఒక్కటే. విష్ణువును స్మరించే జన్మే జన్మ అని ప్రహ్లాదుడు అన్నాడు. హిరణ్యకశిపుడు ప్రహ్లాదుణ్ణి కిందికి తోసి పట్టరాని ఆగ్రహంతో చండమార్కులతో, ఇదేనా మీరు నేర్పిన చదువు అని గట్టిగా అన్నాడు. చండమార్కులు ఇద్దరూ గజగజ వణుకుతూ, మహాప్రభు, మా తప్పేమీ లేదు, మాపై ఆగ్రహించకండి అని ఎంతగానో వేడుకుంటూ గురుకులంలో ప్రహ్లాదుడు ఏ విధంగా ప్రవర్తించినది వివరంగా విన్నవించుకున్నారు. విష్ణువు పందిగా మారి నీ పినతండ్రిని చంపాడు. మన రాక్షస కులానికి పరమశత్రువు. నీవు విష్ణువును పొగడడం క్షమించరాని కులద్రోహం. విష్ణు భక్తి మాను, అతన్ని మర్చిపో అని హిరణ్యకశిపుడు అన్నాడు.
తండ్రి, దానవేశ్వరుడు అయిన నీవు అన్ని విధాలుగా శాసించదగిన వాడివే. కాని నా మనసు విష్ణువుపైనే లగ్నమై ఉన్నది. మందార పువ్వు మకరందాన్ని తుమ్మెద ఏ విధంగా విడిచిపెట్టదో అలాగే విష్ణువును మర్చిపోవడం నా వశంలో లేదు. నాలో జీవం ఉన్నంత వరకు విష్ణు చింతన పోదు. ఆ జీవం కూడా విష్ణువే అని ప్రహ్లాదుడు వినయంగా అన్నాడు. ముక్కుపచ్చలాడని బాలుడైన ప్రహ్లాదుడి మాటలకు విస్తుపోతూ హిరణ్యకశిపుడు కోపంతో అగ్నిలాగా ప్రజ్వలిల్లి, అయితే నీవు చావక తప్పదు, అన్నపానాలు లేకుండా మాడిచావు అంటూ ప్రహ్లాదుణ్ణి వెలుతురు చొరబడని కారాగారంలో పెట్టించాడు. పుత్రప్రేమతో లీలావతి తల్లడిల్లిపోయింది. ఇలా కొన్ని రోజులు గడుస్తున్నాయి. లీలావతి శోకం చూడలేక హిరణ్యకశిపుడు కారాగారం తెరిపించి తన్మయుడై విష్ణు సంకీర్తనం చేస్తూ నవనవలాడుతున్న ప్రహ్లాదుణ్ణి చూసి చాలా రోజులుగా అన్నపానాలు లేకుండా ఎలా బ్రతికి ఉన్నాడా అని ఆశ్చర్యపడుతూనే పట్టరాని ఆగ్రహంతో ప్రహ్లాదుణ్ణి ఏనుగుల చేత తొక్కించమన్నాడు. ఏనుగులు సింహాన్ని చూసినట్లు బెదిరిపోయాయి. మావటి వాళ్ళు పొడిచి నడిపించితే అతని మించి వెళ్ళాయి కాని అతనికి ఏ అపాయం కలగలేదు. పాముల చేత కరిపించబోతే కాటు వేయకుండా ముద్దాడి పడగలు విప్పి గొడుగులు పట్టి ఆడాయి. తర్వాత ప్రహ్లాదుణ్ణి కొండశిఖరం మించి తోయించాడు. మంటల్లో వేయించాడు. సముద్రంలో పడవేయించాడు. కాలకూట విషం తాగించాడు. ఎన్ని చేసినా ప్రహ్లాదుడు సురక్షితంగా ఉండడం చూసి హిరణ్యకశిపుడు, ఎన్ని చేసినా నువ్వు చావడం లేదేంటి? ఆ రహస్యమేంటో చెప్పు అని హిరణ్యకశిపుడు అడిగాడు. ప్రహ్లాదుడు నవ్వుతూ, తండ్రి, ఇందులో రహస్యమేమీ లేదు. ఏనుగులలో, పాములలో, అగ్నిలో, రాళ్లలో, సముద్రాలలో, విషంలో, అన్నింటిలో నీలో నాలో ఉన్నది కూడా శ్రీ మహావిష్ణువే అనే సత్యాన్ని తెలుసుకోలేకపోతున్నావు. నన్ను చంపాలనుకున్నది, నేను బ్రతుకుతూ ఉన్నది అతని లీలా వినోదమే అని ప్రహ్లాదుడు అన్నాడు. ఆ మాటలకు హిరణ్యకశిపుడు కోపావేశంతో ప్రహ్లాదుణ్ణి బరబరా ఈడ్చుకుని వెళ్ళి సభామండపం మధ్య నిలబెట్టి తన గదను తీసి పట్టుకున్నాడు. లీలావతి మూర్ఛపోయింది. చుట్టూరా రాక్షస ప్రముఖులు నిర్వాణులై బొమ్మల్లా నిలబడి చూస్తున్నారు. సభామండపానికి ఎదురుగా లోహనిర్మితమైన పెద్ద జయస్తంభం ఉన్నది. హిరణ్యకశిపుడు ప్రహ్లాదుడికి ఆ స్తంభాన్ని చూపుతూ, ఓరి కులద్రోహి, అది నా విజయస్తంభం. నా తమ్ముణ్ణి చంపిన విష్ణువుతో పోరాడి నీ ముందే సంహరించి పగ తీర్చుకుంటాను. అందులో నీ విష్ణువు ఉన్నాడా అని హిరణ్యకశిపుడు అడిగాడు.
ఆ సందేహమే వద్దు, అంతటా ఉన్నాడు, అందులోనూ ఉన్నాడు అని ప్రహ్లాదుడు అన్నాడు. హిరణ్యకశిపుడు చరచరా వెళ్ళి గదతో స్తంభాన్ని కొట్టాడు. ప్రళయధ్వనితో భూనభూంతారాలు దద్దరిల్లాయి. పగలే మేఘాలు అంతటా విరజిమ్ముకున్నాయి. స్తంభం రెండుగా చీలిపోతూ ఉండగా అందులో నుండి మిరుమిట్లు గొలిపే మెరుపుల మధ్య దశావతారాలలో నాలుగవ అవతారమైన నరసింహ అవతారంగా శ్రీ మహావిష్ణువు ఆవిర్భవించాడు. సింహం తల, మనిషి శరీరం, చేతులకు సింహంగోళ్లతో సృష్టిలో లేని రూపంగల నరసింహమూర్తి ప్రళయ భీకరంగా గర్జించాడు. పాంచజన్య శంఖధ్వని వినిపించింది. సుదర్శన చక్రం అతని చుట్టూ తిరుగుతూ కనిపించింది. వెంటనే హిరణ్యకశిపుడు ప్రహ్లాదుణ్ణి ఆలింగనం చేసుకుని, ప్రహ్లాద, ఇన్నాళ్లకు నీ మూలంగా విష్ణువుపై పగ తీర్చుకునే అవకాశం లభించింది అని హిరణ్యకశిపుడు చెప్పి గదను ఎత్తి నరసింహావతారంతో పోరాడడానికి తలబడ్డాడు. చివరకు నరసింహం ప్రళయగర్జన చేస్తూ ఎగిరి హిరణ్యకశిపుడిపై ఉరికి ఒడిసి పట్టుకుని సభామండప ద్వారం వద్దకు తీసుకువెళ్లాడు. లోపల వెలుపల కాని అరుగు మీద, రాత్రి పగలు కాని సంధ్యా సమయంలో, ఆకాశం భూమి కాని తన తొడల మీద పెట్టుకుని సజీవములు నిర్జీవములు కాని గోర్లతో బ్రహ్మ వలన పొందిన వరాలన్నింటికీ భిన్నంగా విష్ణువు నరసింహరూపంతో హిరణ్యకశిపుడి రొమ్మును పొట్టను భీకరంగా చీల్చి చంపేశాడు. రాక్షసులు సమూహంగా నరసింహస్వామిని ఎదుర్కోవడానికి రాగా విష్ణుచక్రం వారిని అంతం చేసింది. నరసింహమూర్తి ప్రేగులను కంఠానికి హారాలుగా వేసుకుని ఉగ్రంగా చేస్తున్న అట్టహాసానికి దేవతలు కూడా భయపడ్డారు. లక్ష్మీదేవి కూడా భయపడింది. అప్పుడు ప్రహ్లాదుడు నరసింహావతారంలో ఉన్న శ్రీ మహావిష్ణువును స్తుతించి శాంతింపజేశాడు. రాక్షసరాజు మరణంతో దేవతలంతా సంతోషించారు. తరువాత తండ్రికి ఉత్తరక్రియలు జరిపించి శ్రీ మహావిష్ణువు ప్రహ్లాదునికి రాజ్యపాలన చేయమని చెప్పి ప్రహ్లాదుణ్ణి దీవించి నరసింహావతారుడైన శ్రీ మహావిష్ణువు అంతర్ధానమయ్యాడు. జయుడు విజయుల తొలి జన్మ ముగిసింది. విష్ణువు ఆనతి ప్రకారం ప్రహ్లాదుడు చాలా కాలం రాజ్యపాలన చేసి కుమారుడైన విరోచుడికి పట్టం కట్టి విష్ణుభక్తి తత్పరుడై వనాలకు వెళ్ళిపోయాడు అని సూత మహాముని మునులకు చెప్పాడు.